ఒక్కరోజు ముందుగానే పెన్షన్లు పంపిణీలో సచివాలయం ఉద్యోగులతో పాటు మంత్రి డోలా. కొండపి నియోజకవర్గం కొండపి మండలం నెన్నూరుపాడు గ్రామంలో పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా పథకం లబ్ధిదారులకు పెన్షన్ నగదును పంపిణీ చేస్తున్న రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ, విభిన్న ప్రతిభావంతులు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ, సచివాలయం మరియు గ్రామ వాలంటీర్ శాఖ మంత్రివర్యులు డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి. ఒకరోజు ముందుగానే పెన్షన్లు పంపిణీ చేయడం పట్ల అవ్వాతాతలు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రకాశం జిల్లా కొండపి మండలం నెన్నూరుపాడులో లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేసిన మంత్రి డాక్టర్ డోలా. దేశంలో అత్యధిక పెన్షన్ ఇస్తున్న ఏకైక రాష్ట్రం ఏపీనే అని డోలా అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు ఒక సంతకంతో పెన్షను 4,000 రూపాయలకు పెంచారు. పెన్షను 1,000 రూపాయలు పెంచడానికి జగన్ కి 5 ఏళ్లు పట్టింది. నా ఎస్సీలు, ఎస్టీలు అన్న జగన్ 5 ఏళ్లలో కనీసం ఒక్కరికైనా కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇచ్చారా అని డోలా ప్రశ్నించారు. వైసీపీ పాలనలో అన్ని కార్పొరేషన్లు నిర్వీర్యమయ్యాయి. కార్పొరేషన్ల ద్వారా త్వరలో అర్హులందరికీ స్వయం ఉపాధికి రుణాలు అందిస్తాం. గత 5 ఏళ్లు జగన్ ప్రజలను మోసం చేయడం తప్ప చేసిందేమీ లేదు. జగన్ కి 11 సీట్లు కూడా ఎందుకు ఇచ్చామో అని ప్రజలు బాధపడుతున్నారు అని డోలా విమర్శ చేశారు.
ఆ బజార్లో ఉన్న 10 ఇళ్ళు
మనది.
ఇచ్చిన వెంటనే 15 రోజుల డబ్బులు రోడ్డు వేయాలి.
అంటే పెట్టకపోతే వాళ్ళు దేవుడు ఆడుకోవాల్సి వచ్చింది.
కాలువల తర్వాత కడదాం. బ్యాటరీ బండి కావాలా? ఇప్పుడు తెల్లగాతి మీద అర్జీ రాసి ఇచ్చే నాకు. రమ్మా. ఎంత ఎంత ఈ బండి ఉంది కదా, ఇంకా మళ్ళీ బండి ఎందుకు నీకు?
ఈ బండి పోయింది సార్, అంతా ఖరాబ్ అయిపోయింది చాలా. అప్పుడు వచ్చింది బండి చాలా.
సరే బ్యాటరీ బండి ఇస్తాలే. ఇప్పుడే తెల్లగాతి మీద అర్జీ రాసి ఇచ్చే నీకోసం. అమ్మాయి అవి అదే గారు. ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం ఇచ్చిందో ఆ వాగ్దానాన్ని సూపర్ 6లో మొదటి సంతకం కింద అమలు చేసినటువంటి కార్యక్రమం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు. ఈ రాష్ట్రంలో 63 లక్షల మందికి ఈ పెన్షన్లు ఇస్తూ ఉన్నాం. మొన్న ఈరోజు ఇక్కడ ప్రకాశం జిల్లాలో కొండపి మండలం నెన్నూరుపాడు గ్రామంలో నేను ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం రావడం జరిగింది. 200 రూపాయల పెన్షన్ 2000 తెలుగుదేశం ప్రభుత్వంలో చేయడం జరిగింది.
మళ్ళా అరియర్స్ కింద నుంచి ఇస్తామని చెప్పేసి 4,000 చెప్పిన వెంటనే మొదటి నెలలోనే 7,000 ఇచ్చింది కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఇంతకుముందు తీసుకుంటే డప్పు కళాకారులకు కావచ్చు, చర్మకారులకు కావచ్చు, అదేవిధంగా కళ్ళు గీత కార్మికులకి, మత్స్యకార కార్మికులకి, గిరిజనులకు అందరూ కూడా 50 సంవత్సరాలకే పెన్షన్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం కూడా మన ప్రభుత్వమే. వివిధ కారణాంతరాల వివాహాలు లేకనో విడిపోయి ఉన్నటువంటి ఒంటరి మహిళలకు పెన్షన్లు కూడా మా ప్రభుత్వంలోనే ఇచ్చడం జరిగిందని మేము తెలియజేసుకుంటూ, ఈసారి పూర్తిగా మంచానికే పరిమితమైనటువంటి వాళ్ళకి, కుటుంబ సభ్యులు ఆధారపడినటువంటి వాళ్ళకు కూడా 15,000 రూపాయలు ప్రతి నెల ఇస్తున్నాం. ఆర్థికంగా చిన్నాభిన్నమైనప్పటికీ, ఆర్థిక వ్యవస్థ లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ మన ప్రభుత్వం చెప్పిన విధంగా ముందుకు పోతూ ఉంది. సూపర్ 6లో రెండో హామీ అయినటువంటి అన్నా క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది, తిరిగి ప్రారంభించడం జరిగింది. తర్వాత మహిళలకి ఉచిత గ్యాస్ పథకాన్ని కూడా దీపావళి కానుకగా మన ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. సబ్సిడీ అమౌంట్ మా అకౌంట్లోకి వచ్చినాయని కూడా ఈరోజు మహిళలు చెప్పడం చాలా సంతోషం కలిగిస్తూ ఉంది. ఇక్కడ చూస్తున్నట్టయితే మనం రైతుల విషయంలో గతంలో ఉన్నటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ కావచ్చు, గ్రామాల అభివృద్ధి కావచ్చు, తెలుగుదేశం ప్రభుత్వంలో చేశాం. ఈరోజు మళ్ళీ ఈ గ్రామాల సిమెంట్ రోడ్ల నిర్మాణం కావచ్చు, ఇవన్నీ కూడా మా ప్రభుత్వంలో చేయడం జరిగింది. ఒకప్పుడు ఎస్సీ కార్పొరేషన్ పూర్తి స్థాయిలో రుణాలు ఇచ్చి వాళ్ళకి ఆర్థికంగా వెసులుబాటు కల్పించాం. గత 5 ఏళ్లలో ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం నిర్లక్ష్యానికి గురి చేసింది. రేపు మళ్ళీ మేము ఎస్సీ కార్పొరేషన్ లోన్లు మామూలుగా వాళ్ళ జీవనోపాధికి ఉపయోగపడేటువంటి ఆటోలు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కూడా కావచ్చు, కార్లు కూడా ఈ మేము డిసెంబర్ నెలలోనే లాంచ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం ఎప్పుడూ కూడా సంక్షేమాన్ని పట్ల, అభివృద్ధి పట్ల రెండు కళ్ళుగా తీసుకొని ముందుకు తీసుకెళ్ళింది. స్వర్ణాంధ్ర 2047 సాధన లక్ష్యంగా మా ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఇక్కడ చూస్తే మీరు ఈ కొండేపి ఓఎన్ రోడ్డుకి వెళ్ళే రోడ్లు గత ప్రభుత్వంలో పూర్తిగా గుంటలమైంది. గుంటలు లేని రోడ్ల కార్యక్రమంలో కూడా ఈ రోడ్డు మంజూరు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మేము త్వరలో పూర్తి చేస్తాం. ఇళ్ళు కూడా గత ప్రభుత్వంలో ఎస్సీలకు మేము 2,25,000 ఇస్తే గత ప్రభుత్వం వచ్చి దాన్ని 1,75,000 కుదించడం జరిగింది. మళ్ళీ కూడా మేము రేపు కొత్త హౌసింగ్ పాలసీలో పెద్ద మంచి దానిలో వీళ్ళకి లబ్ధిదారులకి కేటాయించడం కూడా జరుగుతుందని తెలియజేసుకుంటూ మీకు అందరి ఆశీస్సులు గౌరవ ముఖ్యమంత్రికి మా ప్రభుత్వానికి కావాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.